బార్డర్ లైన్ ఉంది చూడు, పక్కలోనే బార్డర్ లైన్. గాలి టచ్ అయితే కూడా అక్కడికే మీ బండి అక్కడికే స్టాప్. లేగదోడు. ఆహా, అరే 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 కేక. ఆహా, చిట్ట చివరి దాకా ఇదే విధంగా ఎగరాల మిత్రమా. కమిటీ సభ్యులు జత అయిపోయిన తర్వాత బహుమతులు ఇక్కడే ఇస్తారా? ఇక్కడేనా? Okay right. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా, అరే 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 కేక. ఆహా, వేగం పెంచాలా, చిట్ట చివరి సెకండ్ దాకా వేగం పెంచాలా మిత్రమా. చివరి సెకండ్ దాకా పోరాడితే విజయమో వీర పోరాటమో తెలుస్తుంది. హలో, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానానికి ఈ జత ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి రెండో స్థానానికి. ఆహా, ఇంకొంచెం ఇదే వేగం పెంచాలా మిత్రమా పంది ఈరణ గారు. ఆహా, అరే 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 దయచేసి బహుమతులు ఇచ్చినటువంటి దాతలు మీ యొక్క బహుమానాన్ని సిద్ధపరచుకొని రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాము. ఈ యొక్క జత అయిపోయిన తర్వాత ఇక ఈ యొక్క కార్యక్రమం కూడా ముగియనున్నది. తదుపరి కార్యక్రమం గెలుపొందిన వృషభరాజ యజమానులకు బహుమతులు కూడా ఈ యొక్క కోర్టు ఆవరణలోనే బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఆ యొక్క బహుమానాలను సిద్ధపరచుకొని రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాము. హలో, మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగో స్థానానికి కూడా ఈ రౌండ్లో పది సెకండ్లు వెనకంచలో ఉన్నాయి. నాలుగో స్థానానికి కూడా ఆహా నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనకంచలో కొనసాగుతున్నారు. ఇది కొంచెం ఇంకొంచెం వేగం పెంచాల. చూడు, ఒకే వైపే చూడు, మరోవైపు చూడాలనుకో మై మస్సైపోతా, వేగం పెంచాలా. అరే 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 కొట్టాలా మిత్రమా, గట్టిగా కొట్టాలా. ఎవడు కొడితే మైండ్ తిరిగి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుట్ అవుతూ వాడే ఈ పంది ఈరన్న గారు అనే విధంగా కొట్టాల. ఇంకొంచెం వేగం పెంచాల మిత్రమా.
వాళ్ళంతా వెనక్కి.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగో స్థానానికి కూడా ఒక్క నిమిషం ఐదు సెకండ్లు వెనుకంచలో ఉన్నాయి. అరే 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 కేక! వేగం పెంచాల, సమయం లేదు మిత్రమా. కేక!
కేక ఇట్లే ఉంటుంది చూడు నీ సంసారం. ఫోన్ చేసి మరి అడిగితే లైవ్ వస్తుందో లేదా, నేను పందెంలో ఉన్నాను నన్ను. ఆ ఛానల్లో చూడు, Shiva A to Z channel అని చూడు, దాన్ని ఎర్ర బటన్ నొక్కితే నీకు అన్ని లైవ్ వస్తాయి. ఉండు, పందెంలో ఉన్నాను, తర్వాత మాట్లాడతాను. సమయం లేదు మిత్రమా, వేగం పెంచాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో కేవలం పది సెకండ్లు మాత్రమే వెనకంచలో ఉన్నాయి నాలుగో స్థానానికి. కేక మిత్రమని చేతిలో ఉన్నది విజయం, వీర పోరాటం, వేగం పెంచాలా. ఆహా సమయం మీకు ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. ఖచ్చితంగా నాలుగో స్థానాన్ని సంపాదించాలంటే ఇంకొంచెం వేగం పెంచాలా, వేగం పెంచాలా రుద్ర గారు, బజ్జిగౌడ్ గారు ఇంకొంచెం వేగం పెంచాలా. అరే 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 ఇంకొంచెం వేగం పెంచాలి మిత్రమా, ఖచ్చితంగా ఏదో ఒక స్థానాన్ని కొడతావు, ఇంకొంచెం వేగం పెంచాను. ఆహా సమయము రెండు నిమిషాలు మాత్రమే. ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ జత నాలుగో స్థానాన్ని కైవసం చేసుకోవాలంటే ఆ చివరికి వెళ్ళి కేవలము యాభై తొమ్మిది అడుగులు లాగితే ఈ జత అనేది నాలుగో స్థానంలో కొడుతుంది. గట్టిగా చప్పట్లు వేయించాలి మిత్రమా. సమయం నీకు ఒకటిన్నర నిమిషం ఉన్నది. ఆ చివరికి వెళ్ళి తిరిగి కేవలము యాభై తొమ్మిది అడుగులు లాగితే నీదే నాలుగో స్థానము. కేక విధుల చప్పట్లు. ఎవరు డ్రైవర్లు నా సోలాకి వినపడుతున్నా నా మాటలు? ఉలుకులేదు పలుకులేదు. కేక సమయం ఉన్నది, చాలా సమయం ఉన్నది మీకు. మరి కేవలము ఆ చివరికి వెళ్ళి ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ఆ చివరికి వెళ్ళి తిరిగి కేవలము యాభై తొమ్మిది అడుగులు మాత్రమే.
కేక ఇతల చెప్పనా? అరే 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 ఆహా! సమయము ముప్పై సెకండ్లు మాత్రమే. ఆఖరి ముప్పై సెకండ్లు, కేవలము ఇరవై సెకండ్లు. ఇరవై సెకండ్లకు కేవలము యాభై తొమ్మిది అడుగులు. ఇంకా అయిపోయి జై జవాన్ జై కిసాన్.
నేను ఇంటికి పోండి ఇంకా. విలేజ్ తెచ్చింది కోసి పరుస్తున్నాం జరిగింది కదా విలేజ్. అక్కడ ఫోటో దిగా షో ఇక్కడ చెప్పాప.
హలో, డ్రాలో డ్రాలో చిట్ట చివరి జత అయినటువంటి పంది ఈరన్న గారి జత వీరికి ఇచ్చిన పది నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము రెండు వేల నూట ఇరవై ఏడు అడుగుల ఒక ఇంచు లాగినారు.